హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఊహించని శుభవార్తనే చెప్పుకోవాలి. రైతుల ఖాతాలలో రైతు భరోసాకు సంబంధించి మొదటి విడత డబ్బులు అనేది కూడా ఈ తేదీ నుండి నేరుగా రైతుల యొక్క ఖాతాల్లో కూడా జమ కాబోతున్నాయి. మొదటగా అయితే ఈ తేదీన రైతుల యొక్క ఖాతాలలో ఈ పథకాలను కూడా కొనసాగిస్తూ, అంటే క్రిందటి ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రైతు భరోసాకు సంబంధించి నిధులు అనేది కూడా ప్రతి రైతు ఖాతాల్లో కూడా సంవత్సరానికి పదమూడు వేల ఐదు వందల రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా, అంటే పీఎం కిసాన్కి సంబంధించి ఇన్స్టాల్మెంట్ డబ్బులు అనేది కూడా జమ అయిన వెంటనే వారంలోపు ఈ డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాల్లో కూడా పదమూడు వేల ఐదు వందల రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. ఈసారి కూడా ఈ డబ్బులు అనేది కూడా ఏ తేదీన వేస్తారు, ఎంత డబ్బులు అనేది కూడా రైతుల యొక్క ఖాతాల్లో జమ అవుతాయి, అలా ఇలాంటి పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మన వీడియోనైతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసేయండి, ఎందుకంటే వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అయితే వెంటనే కూడా తెలుసుకోగలుగుతారు. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో రైతు భరోసాకు సంబంధించి డబ్బులు అనేది కూడా ఇప్పుడు ప్రభుత్వం, అంటే ప్రస్తుత సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఈ పథకాల్ని, పాత పథకాలన్నీ కూడా కొనసాగిస్తూ రైతు భరోసాకు సంబంధించి నిధులు అనేది కూడా జమ చేసేందుకు సిద్ధమవుతున్నారు. అలాగే క్రిందటి ప్రభుత్వం అంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఈ రైతు భరోసాకు ఈ రైతు భరోసాకు సంబంధించి డబ్బులు అనేది కూడా పదమూడు వేల ఐదు వందల రూపాయల చొప్పున సంవత్సరానికి రైతుల ఖాతాలలో కూడా జమ చేస్తూ వస్తుంది. అలాగే ఈసారి కూడా ఈ ప్రభుత్వం అయితే మన కొత్త సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే అన్నదాత సుఖీభవ అనే పథకం ద్వారా రైతుల ఖాతాలలో కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా రైతు భరోసాకు సంబంధించి అందించబోతున్నారు. అలాగే ఈ రైతుల ఖాతాలో మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. మొదటగా అయితే ప్రతి రైతు కూడా మీ యొక్క పాస్బుక్కి ఆధార్ కార్డ్ నెంబర్ లింక్ అనేది కూడా ఉండాలి. అలాగే పాస్బుక్ అయితే ప్రతి రైతుకి ఉండాలి. భూమి అయితే సొంత భూమి కలిగిన వారైతే ఉండాలి. ఆధార్ కార్డ్ అలాగే మీ యొక్క పాస్బుక్ బ్యాంక్ అకౌంట్కు ఆధార్ కార్డ్ నెంబర్ అలాగే ఫోన్ నెంబర్ అనేది కూడా లింక్ అనేది ఉండాలి. ఇవన్నీ మీ దగ్గర ఉన్నట్లయితేనే రైతు భరోసాకు సంబంధించి అర్హులైతే అవుతారు. ముఖ్యంగా అయితే పట్టాదారు పాస్బుక్ అనేది కూడా ప్రతి రైతు కలిగి ఉండాలి.
ఖచ్చితంగా ఏపీ వాళ్ళ నివాసిస్తూ ఉండాలి. ఏపీలో అంటే ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్న వారు మాత్రమే ఉండాలి. ఇవ ఇలా ప్రతి ఒక్క ఇవన్నీ ఉన్నట్లయితేనే ఈ రైతు భరోసాకు సంబంధించి డబ్బులు అనేది కూడా మీ యొక్క ఖాతాలలో కూడా జమ అవుతాయనైతే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే తెలిపారు. అలాగే క్రిందటి ప్రభుత్వం అయితే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఇంతకుముందు రైతు భరోసాకు సంబంధించిన నిధులు అనేది కూడా పిఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అయిన వెంటనే రెండు మూడు రోజుల్లో నేరుగా రైతుల యొక్క ఖాతాల్లో కూడా జమ కా జమ అవుతున్నాయి. కానీ ఈసారి ఇంకా డబ్బులు అనేది కూడా ఏ తేదీన జమ చేస్తారనేది కూడా నేను మీకు తెలియజేస్తాను. అంటే ఇప్పుడు మాత్రం రైతు భరోసాకు సంబంధించి డబ్బులు అనేది కూడా పిఎం కిసాన్ పదిహేడు విడతకు సంబంధించి డబ్బులు జమ అయ్యాయి. పదిహేడు ఇన్స్టాల్మెంట్ అనేది కూడా పంతొమ్మిదో తారీఖు నుండి నేరుగా రైతుల ఖాతాలో కూడా జమ అవడం జరిగింది. అవి జమ అయిన తర్వాత మామూలుగా రెండు మూడు రోజుల డబ్బులు అనేది కూడా రైతు భరోసాకు సంబంధించి విడుదల చేస్తారు. కానీ ఈసారి మాత్రం జూలై మొదటి వారంలో కానీ జూలై రెండో వారంలో కానీ ఈ డబ్బులు అనేది కూడా రైతుల యొక్క ఖాతాల్లో కూడా జమ చేసేందుకు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైంది. అదేవిధంగా ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఈ రైతులకు మాత్రమే అంటే సొంత భూమి కలిగిన రైతులు, అదేవిధంగా సొంతంగా ఆంధ్రప్రదేశ్లోనే నివసిస్తున్న రైతుల ఖాతాలో మాత్రమే ఈ రైతు భరోసాకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. అలాగే మార్పులు చేర్పులు అయితే ఉంటాయని తెలిపారు. కానీ మనకి ఇంకా లింక్ అనేది కూడా ఇవ్వలేదు. అంటే ఎలా కొత్తగా అప్లై చేసుకునే వారు కూడా ఎలా అప్లై చేసుకోవాలనేది కూడా ఇంకా ఇవ్వలేదు. కానీ తగిన పత్రాలను అయితే రెడీ చేసుకోండి అని అయితే తెలిపారు. ముఖ్యంగా అయితే పట్టాదార్ పాస్బుక్ అంటే మీ యొక్క పాస్బుక్కు ఆధార్ కార్డ్ నెంబర్ అలాగే ఫోన్ ఆధార్ కార్డ్ నెంబర్ అనేది కూడా లింక్ అయి ఉండాలి మీ యొక్క పాస్బుక్కు. అలాగే మొబైల్ నెంబర్ ఉండాలి. అలాగే మీ యొక్క ఆధార్ కార్డ్కి ఫోన్ నెంబర్ లింక్ అనేది కూడా ఉండాలి. మీ యొక్క బ్యాంకు ఖాతాలో కూడా చూసుకున్నట్లయితే ఏ బ్యాంక్ అయితే మీరు ఇస్తారో ఆ బ్యాంకుకు ఆధార్ కార్డ్ నెంబర్ లింక్ అలాగే మొబైల్ నెంబర్ లింక్ అనేది కూడా చేయించుకొని ఉండాలి. ఇవన్నీ చేసుకున్న వారికి మాత్రమే రైతు భరోసాకు సంబంధించిన నిధులు అనేది కూడా ఇరవై వేల రూపాయల వరకు అయితే జమ చేస్తామని అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపిందండి. వెంటనే కూడా ఇంకా ఎవరైనా మీ యొక్క పాస్బుక్కు ఆధార్ నెంబర్ లింక్ అనేది కూడా చేయించుకున్నట్లయితే వెంటనే కూడా ముఖ్యంగా పాస్బుక్కి ఆధార్ కార్డ్ నెంబర్ లింక్ చేయించుకొని పెట్టుకోండి. ఎందుకంటే ఈ డబ్బులు అనేది కూడా ఇంకా త్వరలోనే ఇంకా పది రోజుల్లో అనేది కూడా రైతు భరోసాకు సంబంధించిన నిధులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క ఖాతాల్లో కూడా జమ అవడం జరుగుతుంది. చాలామంది అయితే చే చేసుకుందాం అనేసి అయితే నిర్లక్ష్యం అయితే చేస్తుంటారు. దయచేసి ఇంకా టైం కూడా లేదు కాబట్టి వెంటనే కూడా మీరు తగిన పత్రాలు అనేది కూడా రెడీ చేసుకున్నట్లయితే, ఇప్పుడు నేను చెప్పిన పత్రాలు అనేది కూడా మీరు రెడీ చేసుకున్నట్లయితే రైతు భరోసాకు సంబంధించి అర్హుల అంటే అప్లై చేసుకోవడానికి మనకు లింక్ అనేది కూడా వదిలినట్లయితే వెంటనే కూడా మనకు అప్లై చేసుకునేదానికి అవకాశం అయితే ఉంటుంది. అలా వెంటనే కూడా రెడీ చేసి పెట్టుకోండి. మీకు నెక్స్ట్ అప్డేట్ అనేది కూడా రైతు భరోసాకు సంబంధించి వచ్చిన వెంటనే కూడా ప్రతి ఒక్కరికి కూడా మనము వీడియో ద్వారా అయితే ప్రతి ఒక్క రైతుకి కూడా మనం తెలియజేస్తాము. ఇంకా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.